హలో అండి, ఈజీగా భిన్న తొందరగా అయిపోయే రసం అయితే చూపిస్తానండి మీకు. ఈ రసంలో చాలా రకాలు చేస్తారు, నేను ఈ విధంగా చేస్తానండి. ఇది ఒకటి ఫస్ట్ అయితే ఈ ఫస్ట్ రసం అన్నమాట. ఇది ఒక రకము. అంటే ఇది ఇలాగే చేసుకుంటే నేను చాలా రకాలుగా చేస్తూ ఉంటాను. చేసినప్పుడంతా ఒక్కొక్క వీడియో పెడతానండి. ఈజీగా మనం ఎంత నాన్ వెజ్ తిన్నా, ఎంత ఏమి ఎక్కువ ఎక్కువ తినేసినా కూడా మనకు అరగాలంటే ఒక రసం తాగామనుకోండి, రసమన్నం తిన్నామనుకోండి, మనకు జీర్ణం అయిపోతుంది. అట్లా అన్నమాట చింతపండులో ఉండే స్పెషాలిటీ అయితే. అట్లని చెప్పి మనం చింతపండుతో సంబంధించినవి తినకూడదు, మోకాళ్ళ నొప్పులు కూడా వస్తాయి. రసం అయితే మనకు నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. మనం అన్ని జీలకర్ర మిరియాలు అన్నీ వేసుకుంటాం కాబట్టి ఆ ఒంటికి కూడా మంచిదండి, ఆరోగ్యానికి కూడా. అందుకని రసం అయితే అది ఉండాల్సిందే తప్పకుండా. ఎన్ని పులుసులు ఎన్ని రకాలు ఉన్నా, ఎంత పెద్ద ఫంక్షన్లో అయినా రసం అయితే తప్పకుండా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి, ఈజీగా అనిపిస్తుంది మీకు కూడా. నేను చెప్పింది ఈజీ అనిపిస్తే. ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి నా దగ్గర కరివేపాకు ఉందన్నమాట. ఈరోజు కరివేపాకుతో చేసిన రసం పెడతాను. కరివేపాకు కొంచెం ఒక పిడికెడు వేసుకున్నాను, 4 ఎండుమిర్చి వేసుకున్నాను, 2 టమాటాలు, జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డ ఇవి వేసుకొని బాగా మిక్సీకి వేసి రుబ్బుకున్నానండి. నేను రసం కోసమని ఒక చిన్న బాండలి అదే పెట్టుకుంటానండి, చిన్నది వేయించుకోవడానికి. ఎందుకంటే చింతపండు నలుపు వచ్చేస్తుంది అనమాట. దానివల్ల చాలా రోజులు వాడుతూ ఉంటే పెనుమైన చిన్న స్టీల్ పాత్ర అయినా నలుపు వచ్చేస్తుంది, కలర్ మారిపోతుంది. అందుకని దానికి రసానికి ఒక పాత్ర పెట్టేస్తా, బాండలు ఒకటి అట్లే అలాగే పెట్టుకునేస్తాను అనమాట. సరే, ఆ విధంగా అయితే ఆవాలు కొద్దిగా వేసి నూనె వేసి ఆవాలు వేసేసి బాగా పోపేసి 2 మిర్చి చూపుడు కని వేస్తానన్నమాట. దాంట్లో ఇంగ వేసేసి ఈ ముద్ద కొట్టుకున్నాను కదా, మిక్సీకి వేసి కొట్టుకున్నా కదా, అది బాగా ఆయిల్లో వేసి అటు ఇటు బాగా వేపిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసి కొంచెం ఉడకనిస్తానండి. ఒక ముందుగా అయితే ఒక పాత్రలోకి చింతపండు ఒక నిమ్మ సైజ్ అంతా ఎత్తుకొని కొత్తిమీర కరివేపాకు వేసి దాంట్లో కడిగి పెట్టుకునేస్తాను అనమాట. చింతపండు వేసి నానబెట్టుకునేస్తాను. తప్పకుండా బెల్లం ముక్క ఒకటైతే వేస్తానండి రసంలో, చాలా బాగుంటుంది. వేయండి మీరు కూడా, కావాలంటే టేస్ట్ మీకు తెలుస్తుంది. ఇది ఇలా ఏమి చిల్లుందని నవ్వుకోకండి, ఎందుకంటే నేను అది ఎంసీల్ పెట్టానండి. రసం గుండా బాగుంది పాత్ర, అది గుర్తుగా ఒక ఆవిడ ఇచ్చిందనమాట, ఆమె గుర్తుగా పెట్టుకున్నాను. రసం దాంట్లోనే వాడతానన్నమాట, పోసుకుంటాను. రసం అయితే ఆ పాత్రలోనే వాడుకుంటానండి, నేను చేసుకుంటాను. పెనంలో వేసి ఉడికిన తర్వాత ఒక 2 ఉడుకులు ఉడుకుతానే మనం ఎత్తి ఆ పాత్రలోకి వంచుకుంటానన్నమాట, వేసుకుంటాను. అందుకోసం నేను అలా పెట్టుకున్నాను అనమాట. ఇంతేనండి రసం ఈజీ. 2 నురగలు రాగానే ఆపేయడమేనండి రసం అయితే.